భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత నాల్గవ అధ్యాయము జ్ఞానకర్మ సన్యాసయోగము. ఇంతకు ముందు వివేకశూన్యుడు అశ్రద్ధాలువు అయిన సంశయాత్మునకు జ్ఞానప్రాప్తి దుర్లభమని భగవానుడు తెలిపెను. ఇప్పుడు వివేకము ద్వారా సంశయములను తొలగించుకొని కర్మయోగమును అనుష్ఠించుటకు అర్జునుని ప్రోత్సహించుటకై సంశయరహితుడై అంతఃకరణమును వశమునందుంచుకొనిన కర్మయోగిని ప్రశంసించుచున్నాడు. యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ఓ ధనంజయ, విధిపూర్వకముగా కర్మలను ఆచరించుచు కర్మ ఫలములను అన్నింటినీ భగవదర్పణము చేయుచు వివేకము ద్వారా సంశయములన్నింటినీ తొలగించుకొనుచు అంతఃకరణమును వశమునందుంచుకొనిన వానిని కర్మలు బంధింపజాలవు. యోగ సన్యస్త కర్మాణం అను సమాసమునందలి యోగ శబ్దమునకు అర్థమును జ్ఞానయోగముగా భావించి జ్ఞానయోగము ద్వారా శాస్త్రవిహిత సమస్త కర్మలను ఆచరణాత్మకముగా త్యజించువాడని అర్థము చెప్పినచో దోషమేమి? ఇచట ఆచరణాత్మకముగా కర్మలను త్యజించు ప్రస్తావన లేదు. యోగము ద్వారా కర్మలను త్యాగము చేసిన వానిని కర్మలు బంధింపవు. ఈ విషయమునే 42వ శ్లోకమున వివరించుచు తస్మాత్ అను పదము ప్రయోగించి భగవానుడు అర్జునుని యోగమునందు స్థితుడవై యుద్ధము చేయుమని ఆజ్ఞ ఇచ్చెను. కావున అర్జునుని యుద్ధమునకు ప్రోత్సహించుటను బట్టి చూచినచో ఇచట కర్మలను ఆచరణమున త్యజించుటయని అర్థము చెప్పుట సరికాదు. కనుక యోగ సన్యస్త కర్మాణం అను పదమునకు ఆచరణమున కర్మలను త్యజించువాడు అని అర్థమునకు చెప్పక మమత, ఆసక్తి, ఫలేచ్ఛలను త్యజించి కర్మలను చేయుచు కర్మ ఫలములను భగవంతునకు సమర్పణ చేయు త్యాగి అని అర్థము చెప్పుటయే సమంజసము. ప్రకరణానుసారము ఈ అర్థమును చెప్పుటయే సముచితము గదా.
జ్ఞాన సంఛిన్న సంశయం అను సమాసమునందలి జ్ఞాన శబ్దమునకు అర్థమేమి? గీతయందు ఏ ఏ శ్లోకములలో ఏ ఏ అర్థములలో ఈ జ్ఞాన శబ్దము ప్రయుక్తమైనది? ఏదేని ఒక వస్తు స్వరూపమును గూర్చి దాని సదసద్విషయ వివేచనమునర్చి సంశయములను తొలగించునట్టి వివేక శక్తి అనియే ఇచట జ్ఞాన శబ్దమునకు అర్థము. జ్ఞాన అవబోధనే అను ధాత్వర్థమును అనుసరించి జ్ఞాన శబ్దమునకు తెలిసికొనుట అని అర్థము. గీతయందలి జ్ఞాన శబ్దము వేరువేరు ప్రకరణములలో భిన్న భిన్నార్థములలో ప్రయుక్తమైనది. 12వ అధ్యాయమునందలి 12వ శ్లోకములో జ్ఞానము కంటే ధ్యానము శ్రేష్టమనియు దానికంటెను కర్మఫల త్యాగము శ్రేష్టమనియు తెలుపబడినది. కావున అచట జ్ఞానమునకు శాస్త్రజ్ఞానమనియు శ్రేష్ఠ పురుషుల ద్వారా లభించు వివేక జ్ఞానమనియు అర్థము. 13వ అధ్యాయమునందలి 17వ శ్లోకమున జ్ఞేయ శబ్దమునకు విశేషణముగా జ్ఞాన శబ్దము ప్రయోగింపబడినది. అచట జ్ఞాన శబ్దమునకు పరమేశ్వరుని యొక్క నిత్య విజ్ఞానానంద గణస్వరూపము అని అర్థము. 18వ అధ్యాయమునందలి 42వ శ్లోకమున బ్రాహ్మణుని స్వాభావిక కర్మలలో జ్ఞానమొకటి అని చెప్పబడినది. ఆ సందర్భమున జ్ఞాన శబ్దమునకు శాస్త్రముల అధ్యయనాధ్యాపనములు చేయుట అని అర్థము. ఈ 4వ అధ్యాయమున 36వ శ్లోకము నుండి 39వ శ్లోకము వరకును ప్రయుక్తములైన జ్ఞాన శబ్దములన్నింటికి పరమాత్మ తత్వజ్ఞానము అని అర్థము. ఆ తత్వజ్ఞానము సమస్త కర్మలను భస్మమునర్చునది అనియు, సమస్త పాపముల నుండి తరింపజేయునది అనియు, సమస్త యజ్ఞాది సాధనముల కంటెను తీర్థముల కంటెను పవిత్రమైనదనియు, యోగ సిద్ధికి ఫలస్వరూపమనియు, పరమశాంతిని కూర్చునదయనియు వివరింపబడెను. అట్లే 5వ అధ్యాయమునందలి 16వ శ్లోకమున పరమాత్మ స్వరూపమును సాక్షాత్కరింపజేయునదనియు, 14వ అధ్యాయమునందలి 1, 2 శ్లోకములలో జ్ఞానములన్నింటికంటెను ఇది ఉత్తమమైనదని చెప్పబడుటచే జ్ఞాన శబ్దమునకు తత్వజ్ఞానమే అని అర్థమును చెప్పవలెను.
ఇతర సందర్భములయందును ప్రసంగములను బట్టి ఈ అర్థమునే స్వీకరింపవలెను. 18వ అధ్యాయమునందలి 21వ శ్లోకమున నానా వస్తువులను ప్రాణులను వేరువేరుగా భావించుటచే అచట జ్ఞానశబ్దమునకు రాజస జ్ఞానము అని అర్థమును గ్రహింపవలెను. 13వ అధ్యాయమునందలి 11వ శ్లోకమున తత్వజ్ఞానము యొక్క అమానిత్వాది సాధన సముదాయమును జ్ఞానము అని పేర్కొనుట జరిగినది. 3వ అధ్యాయమునందలి 3వ శ్లోకమున యోగ శబ్దముతో పాటు ప్రయుక్తమగుటచే జ్ఞాన శబ్దమునకు అర్థము జ్ఞానయోగము లేక సాంఖ్యయోగము అని తెలిసి కొనవలెను. ఇదే విధముగా ఇతర సందర్భముల యందును జ్ఞాన శబ్దము సాంఖ్యయోగము అను అర్థములో వాడబడినది. ఇంకను అనేక సందర్భములలో జ్ఞాన శబ్దము వివిధార్థములలో ప్రయోగింపబడినది. సందర్భోచితముగా దాని వివిధార్థములను గ్రహింపవలెను. జ్ఞాన సంచిన్న సంశయం అను సమాసమునందలి జ్ఞాన శబ్దమునకు అర్థము తత్వజ్ఞానము అని చెప్పిన దోషమేమి? తత్వజ్ఞానమును పొందిన తత్క్షణమే సంశయములన్నీయును సమూలముగా నశించి పరమాత్మ ప్రాప్తి కలుగును. పరమాత్మ ప్రాప్తికి మరి ఒక సాధనము అవసరము లేదు. కావున ఇచట జ్ఞానము అను శబ్దమునకు అర్థము తత్వజ్ఞానము అని భావించుట సరికాదు. ఏలనన తత్వజ్ఞానము కర్మయోగము యొక్క ఫలము. ముందు శ్లోకములో భగవానుడు అర్జునుని జ్ఞాన ప్రభావమున అజ్ఞాన జనిత సంశయములను తొలగించుకొని కర్మయోగ స్థితుడవు కమ్ము అని పలికెను. అందువలన ఇచట తెలపబడిన అర్థమే సరి అయినదని భావింపనగును. వివేకరూప యజ్ఞము ద్వారా సంశయ నివృత్తియగుట అనగానేమి? భగవంతుడు కలడా లేడా? ఉన్నచో అతడు ఎట్లుండును? పరలోకము ఉన్నదా లేదా? ఉన్నచో అది ఎట్లుండును? ఎక్కడ ఉండును? శరీరము, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఇవి అన్నియును ఆత్మయేనా లేక ఆత్మ కంటే వేరైనవా? అవి జడములా, చేతనములా, సర్వవ్యాపకములా లేక ఏకదేశీయములా? కర్తయును భోక్తయును జీవాత్మయా లేక ప్రకృతియా? ఆత్మ ఒక్కటియేనా లేక అనేకములా? ఒకటి అయినచో అది ఎట్లుండును? అనేకములైనచో అవి ఎట్లుండును? జీవుడు స్వతంత్రుడా పరతంత్రుడా? పరతంత్రుడైనచో ఎవరికి ఎట్లు? కర్మబంధముల నుండి విముక్తుడగుటకు ఆచరణాత్మకముగా కర్మలను త్యజించుట యుక్తమా లేక సాంఖ్యయోగముననుసరించి సాధన చేయుట యుక్తమా? మొదలగు బహువిధములైన సందేహములు తార్కికుల అంతఃకరణములయందు కలుగుచుండును. వీటిని సంశయములు అని అందురు. ఈ సంశయములన్నింటినీ వివేక జ్ఞాన ప్రభావమున వివేచనమునర్చి ఒక నిర్ణయమునకు వచ్చుట అనగా ఏ విషయమునందును సంశయగ్రస్తుడు కాక తన కర్తవ్యమును నిర్ణయించుకొనుట, దీనిని వివేక జ్ఞాన ప్రభావమున సంశయములన్నింటిని తొలగించుకొనుటయగును. ఆత్మవంతం అను పదమునకు అర్థమేమి? ఇంద్రియములతో కూడా అంతఃకరణముపై సంపూర్ణ అధికారము గలవానిని అనగా మనస్సును ఇంద్రియములను తన వశమునందు ఉంచుకొనిన వానిని ఆత్మవంతం అను పదము తెలుపును. ఈ శ్లోకమున తెలుపబడిన విశేషణములతో కూడిన పురుషుని కర్మలు బంధింపవు అనగానేమి? ఈ విశేషణములు గల పురుషుడు ఆచరించు శాస్త్రవిహిత కర్మలు మమత, ఆసక్తి, ఫలేచ్ఛారహితములగుట వలన అవి అతనిని బంధింపజాలవు. ఈ విధముగా కర్మయోగని ప్రశంసించి కర్మయోగ స్థితుడవై యుద్ధమునర్పుమని అర్జునుని ఆజ్ఞాపించి భగవానుడు ఈ అధ్యాయమును ముగించుచున్నాడు. తస్మాదజ్ఞాన సంభూతం హృత్సం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగం ఆతిష్టోత్తిష్ట భారత. కావున ఓ భారత, నీ హృదయమునందుగల అజ్ఞానజనితమైన ఈ సంశయమును వివేక జ్ఞానమును ఖడ్గముతో రూపుమాపి సమత్వరూప కర్మయోగమునందు స్థితుడవై యుద్ధమునకు సన్నద్ధుడవగుము.
ఇచట తస్మాత్ అను పదము యొక్క భావమేమి? హేత్వర్థకమైన తస్మాత్ అను పదమును ప్రయోగించి భగవానుడు అర్జునుని కర్మయోగ స్థితుడవగుమని ప్రోత్సహించెను. పూర్వ శ్లోకమునందు వర్ణింపబడిన రీతిగా కర్మయోగమునందు స్థితుడైన మనుష్యుడు కర్మబంధముల నుండి ముక్తుడగును. కావున అర్జునుని కర్మయోగ స్థితుడవగుము అని ఆదేశించెను. భారత అను సంబోధన యొక్క ప్రాముఖ్యమేమి? రాజర్షి అయిన భరతుడు గొప్ప కర్మిష్ఠి, సాధనపరాయణుడు, ఉత్సాహి. అర్జునుడు ఆ భరతుని వంశమున జన్మించినవాడు. కావున ఆ మహాపురుషుని వలెనే వీరత్వము, ధీరత్వము, గాంభీర్యము కలిగి కర్తవ్యపరాయణుడవగుమని ఉత్తేజపరుచుటకు భారత అని సంబోధించెను. సంశయమునకు విశేషణముగా ప్రయుక్తమైన ఏనం అను పదము ఏ సంశయమును తెలుపును? అజ్ఞాన సంభూతం, హృత్సం అను విశేషణములను ప్రయోగించుటలోని ప్రత్యేకత ఏమి? 41వ శ్లోకమునందలి జ్ఞాన సంఛిన్న సంశయం అను సమాస విశేషణములను వివరించుచు అచట సంశయము యొక్క విస్తృత రూపము వ్యాఖ్యానింపబడినది. ఇచటి ఏనం సంశయం అను ప్రయోగము దానిని సూచించును. ఈ సంశయమునకు కారణము అవివేకము అని చెప్పుటకు అజ్ఞాన సంభూతం అను విశేషణము ప్రయుక్తమైనది. వివేకము ద్వారా అవివేకము తొలగిపోయినప్పుడు వెంటనే సంశయ నివృత్తి జరుగును. ఈ సంశయమునకు స్థానము హృదయము, అంతఃకరణము వశమునందున్నప్పుడు సంశయము సహజముగానే అంతరించును. కావున హృత్సం అను విశేషణము ప్రయోగింపబడినది. ఆ సంశయమును ఛేదింపమని అర్జునునకు చెప్పుటలోని ఆంతర్యమేమి? ఇంకనూ అర్జునుని అంతఃకరణమునందును అట్టి సంశయము ఉండెనా? మొదట యుద్ధము చేయుట ఉచితమని భావించి అర్జునుడు యుద్ధ సన్నద్ధుడై రణభూమికి చేరెను. ఉభయసేనల మధ్య రథమును నిలుపుమని శ్రీకృష్ణుని కోరెను. ఉభయ పక్షములయందును మరణించుటకును సిద్ధమై యుద్ధము చేయుటకు నిలిచియున్న బంధుగణమును చూచెను. మోహవశమున చింతాక్రాంతుడయ్యెను. యుద్ధము పాపకర్మమని తలంచెను. భగవానుడు యుద్ధమునకు ప్రోత్సహించినను అర్జునుడు కింకర్తవ్యతా విమూఢుడయ్యెను.
గురుజనులతో యుద్ధమునకు సిద్ధము కాలేకపోయెను. తనకు ఏది శ్రేయస్కరము, యుద్ధమున జయము ఎవరికి దక్కును, ఈ విధముగా తన సందేహ పరంపరను ప్రకటించి శ్రేయోమార్గమును చూపుచు తన చిత్త భ్రమణమును తొలగింపుమని ప్రార్థించెను. దీనిని బట్టి అర్జునుని అంతఃకరణము సంశయగ్రస్తమై మోహాధిక్యమును అతని వివేకశక్తి కుంటుపడినదనియు దాని వలన అతడు కర్తవ్యమును నిర్ణయించుకొనలేకపోయెననియు స్పష్టమగుచున్నది. మరియు 6వ అధ్యాయమున అర్జునుడు తన సంశయములను పోగొట్టగలవాడు భగవానుడే అని పేర్కొనెను. గీతోపదేశమును పొందిన పిమ్మట తన సందేహములన్నీయును తొలగిపోయినవి అని తెలిపెను. భగవానుడును తన మాటలను నిస్సందేహముగా విశ్వసింపుమని ఆయా సందర్భములలో అర్జునునితో చెప్పుతూ వచ్చెను. అర్జునుని అంతఃకరణము సంశయగ్రస్తమైన కారణమున అతడు క్షత్రియ ధర్మమైన యుద్ధమును త్యజించుటకు సిద్ధమయ్యనని దీని వలన తెలియుచున్నది. కనుక భగవానుడు అర్జునునితో నీ హృదయమునందున్న సంశయములన్నింటిని తొలగించుకొని నా యాజ్ఞననుసరించి యుద్ధమునకు సిద్ధము కమ్ము అని పలికెను. ఇచ్చట అర్జునునితో నీ యొక్క సంశయమును నివృత్తి చేసుకొనుము అని అనుటలోని ఆంతర్యమేమి? అర్జునుడు శ్రీకృష్ణ భగవానునకు భక్తుడు, సఖుడు. కావున ఇతరుల అంతఃకరణములయందు ఏవైనను సంశయములున్నచో అనునయపూర్వకముగా వాటిని అతడు తొలగింపవలెననియు, అది సాధ్యము కానిచో కనీసము తన సందేహములైనను పూర్తిగా నివృత్తి చేసుకొనవలెననియు భగవానుడు బోధించెను. యోగస్థితుడవై యుద్ధమునకు సిద్ధము కమ్ము అని అనుటలోని విశేషమేమి? ఇది ఈ అధ్యాయమును ముగించు చెప్పిన మాట. అర్జునుడు మొదట తనకు శ్రేయస్కరమైన దానిని ఉపదేశింపమని కోరెను. భగవానుడు అర్జునుని హితము కోరియే నిస్సంశయముగా యుద్ధమునర్పుమని ఆజ్ఞాపించెను. అందును యోగ స్థితుడవై యుద్ధమునర్పుమని చెప్పెను. అనగా మమత, ఆసక్తి, ఫలేచ్ఛలను త్యజించి యుద్ధము చేయుటయే అతనికి శ్రేయస్కరమని తెలిపెను.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞానకర్మ సన్యాసయోగో నామ చతుర్థోధ్యాయః.
భగవద్గీతను చదవండి, మనం హిందువని గర్వించండి. భగవద్గీతను చదవండి, మనం హిందువని.